ఫ్రెండ్షిప్ డే అని జాలీగా గడుపుదామనుకున్నారు. కానీ అనుకోని ప్రమాదాలు ఆరుగురి ప్రాణాలు తీశాయి. ఇవన్నీ నిర్లక్ష్యపు డ్రైవింగ్, అతివేగం వల్లే అంటే నమ్ముతారా? అవును, నిర్లక్ష్యంగా అతివేగంగా డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ కుటుంబాలకు ఇప్పుడు కన్నీళ్లే మిగిల్చారు. నిండా ముప్పై ఏళ్ళు కూడా నిండని వారంతా అనంత లోకాలకు వెళ్ళిపోయారు. ఆదివారం ఫ్రెండ్షిప్ డే. ఎంతోమంది ప్లాన్స్ వేసుకున్నారు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని ఫిక్స్ అయి ఉన్నారు. అలానే మేడ్చల్ జిల్లా మచ్చబొల్లారానికి చెందిన ఇరవై నాలుగేళ్ల మాచర్ల కన్నయ్య, కొంపల్లికి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల సాయి ప్రకాష్, వికారాబాద్ జిల్లా దుడ్యాల మండలం అల్లికానిపల్లి వాసి ఇరవై రెండేళ్ల కావల్లి రమేష్, మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం పిల్లవాడకు చెందిన గణేష్ సరదాగా శ్రీశైలం డ్యాంకు వెళ్దామనుకున్నారు. వీరంతా కొంపల్లిలోని ఓ ట్రాక్టర్ షోరూంలో పొక్లైనర్, ట్రాక్టర్ మెకానికలుగా పనిచేస్తున్నారు. ఆదివారం కావడంతో చిన్న ట్రిప్ వేసుకుందాం అనుకుని కన్నయ్య బంధువు కారులో నలుగురు హైదరాబాద్ నుంచి శ్రీశైలంకు బయలుదేరారు. అప్పటికే వేగంగా కారు నడిపిస్తున్న వీరు నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం వట్వర్లపల్లి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో రాత్రి ఒంటి గంట ప్రాంతంలో రోడ్డు పక్కన చెట్టును బలంగా ఢీకొట్టారు. అతివేగంగా వచ్చి ఢీకొనడంతో కారు నుజ్జునుజ్జయి ఇంజన్ దూరంగా పడిపోయింది. కారులో ఉన్న కన్నయ్య, సాయి ప్రకాష్, రమేష్ అక్కడికక్కడే మృతి చెందగా గణేష్కు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడున్న వారు కాస్త గణేష్ను అంబులెన్స్లో అచ్చంపేట ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలానే చికిత్స పొందుతున్న గణేష్ను ఫస్ట్ ఎయిడ్ అనంతరం ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువచ్చారు. స్నేహితుల దినోత్సవం జరుపుకుందామని ఫ్రెండ్ దగ్గరికి వచ్చి మృత్యు ఒడిలోకి చేరుకున్నారు మరో యువకుడు. పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం విప్పర్ల గ్రామానికి చెందిన ఇరవై నాలుగేళ్ల ఉడతల బాలప్రసన్న బీటెక్ పూర్తి చేసి జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు. మర్రిచెట్టు పాలానికి చెందిన ఇతని ఫ్రెండ్ ఇరవై ఆరేళ్ల కందుల రోహిత్ గచ్చిబౌలిలోని ఓ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ హఫీజ్పేటలో ఉంటున్నారు. ఆదివారం ఫ్రెండ్షిప్ డే కావడంతో చిన్ననాటి స్నేహితులందరినీ కలుద్దామని ఫిక్స్ అయ్యి హైదరాబాద్ వచ్చాడు. వారిలో ఒకరే ఈ బాలప్రసన్న. హైదరాబాద్కు వచ్చిన బాలప్రసన్న రోహిత్ను కలిశాడు. ఇద్దరు కలిసి రాత్రిపూట సరదాగా బైక్పై చక్కర్లు కొట్టారు. అలా తెల్లవారుజామున నాలుగు గంటలయ్యింది. బైక్పై మసీద్ బండ నుంచి హఫీజ్పేటకు బయలుదేరారు. అతివేగంతో రోహిత్ బైక్ నడుపుతూ కొత్తగూడ ఫ్లైఓవర్ మీదకు రాగానే వై జంక్షన్లో రైలింగ్ను ఢీకొట్టాడు. దీంతో రోహిత్, బాలప్రసన్న ఫ్లైఓవర్ మీద నుంచి ఎగిరి కింద కొత్తగూడ జంక్షన్లో రోడ్డుపై పడ్డారు. తీవ్ర గాయాల పాలైన ఇద్దరిని ఆసుపత్రికి తరలించగా రోహిత్ అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు చెప్పారు. బాలప్రసన్న చికిత్స పొందుతూ తెల్లవారుజామున మృతి చెందారు.
అలాగే హైదరాబాద్ కేపీహెచ్పీకి చెందిన ఇరవై నాలుగేళ్ల జయస్వామి శంకర్ మాదాపూర్లోని ఓ ప్రైవేట్ బ్యాంకులో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. తన ఫ్రెండ్ ప్రవీణ్తో కలిసి పని నిమిత్తం మాదాపూర్ వెళ్లి తిరిగి వస్తుండగా ఎన్ఐఏ వద్ద ఫ్లైఓవర్పై ప్రవీణ్ బైక్ స్టంట్లు చేశాడు. దీంతో వెనక కూర్చున్న జయస్వామి శంకర్ ఒక్కసారిగా కింద పడిపోగా అప్పుడే వెనక నుంచి వచ్చిన కంటైనర్ ట్రక్ అతని తలపై నుంచి వెళ్ళిపోయింది. దీంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో పోలీసులు ప్రవీణ్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇలా అతివేగంగా నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. కన్నవారికి కన్నీళ్లు మిగిల్చారు. అతివేగం ప్రమాదకరమని చెబుతున్నా పాటించకుండా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న వారంతా ఇప్పుడు విగత జీవులుగా మారారు. కాబట్టి ప్లీజ్ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. సెకండ్ల థ్రిల్ కోసం ప్రాణాలు పోగొట్టుకోకండి. Be careful. మీకోసం ఇంట్లో ఎదురు చూస్తున్న వారు ఉంటారు. జాగ్రత్త.